Welcome to my channel Ashwatha cooking channel. ఈరోజు నేను చికెన్ పెప్పర్ చేయబోతున్నా. చికెన్ మిరియాలు ఎలా చేయాలో రెండు స్పూన్ల ఆవాలు నూనె వేసుకున్న, ఉల్లిపాయలు వేసుకుందాం. మంచిగా దూరగా వేపుదాం. మంచి కలర్ రావాలి. కడిగి పెట్టుకున్న చికెన్ పక్కకు పెట్టుకుందాం. ఒక స్పూన్ అల్లం వేసుకుందాం. అది కూడా దూరగా వేపుదాం. పచ్చి వాసన పోవాలి. మంచిగా ఫ్రై చేద్దాం. ఇప్పుడు చికెన్ వేసుకుందాం. మంచిగా ఫ్రై అవ్వాలి. ఇప్పుడు ఒక స్పూన్ సాల్ట్ వేసుకుందాం. మంచిగా ఫ్రై చేద్దాం. మంచిగా ఫ్రై అవ్వాలి. ఇప్పుడు పెరుగు వేసుకుందాం. కారం సగం స్పూన్, గరం మసాలా, పసుపు, ధనియాల పొడి, జీలకర్ర పొడి కొంచెం మంచిగా కలపాలి. టమాటాలు ఒక ఒక టమాటా అయితే చాలు. మంచి ఫ్రై చేద్దాం. పచ్చిమిరపకాయలు ఒక రెండు వేసుకుందాం. అవి కూడా మంచిగా ఫ్రై చేయాలి. ఇప్పుడు పెరుగు, కారం అన్నీ కలిపెట్టుకున్న పేస్ట్ వేస్తాం దీంట్లో. ఇది కూడా మంచిగా కలుపుదాం. మంచిగా ఫ్రై చేయాలి. పుదీనా వేసుకుందాం. మంచిగా కలుపుదాం. ఇది కూడా మంచి దగ్గరకు అవ్వాలి. మంచి ఫ్రై లాగా అవ్వాలి. ఇప్పుడు ఇది మిరియాల పొడి వేసుకుందాం. ఒక స్పూన్ అంతా మిరియాల పొడి వేసుకుందాం. మంచి ఫ్రై చేద్దాం. అన్నంలోకి కానీ చపాతీలో కానీ వేడి వేడిగా బాగుంటుంది. చికెన్ మిరియాల పొడి అయిపోయిందండి. మంచి దగ్గరికి అయిపోయింది. వేడి అన్నంలో పెట్టుకుని తింటే చాలా బాగుంటుంది. ఒక బౌల్లోకి తీసుకుందాము చికెన్ మొత్తం. సర్వింగ్ ప్లేట్లో చేసుకుందాం. ఉల్లిపాయలు అవన్నీ పెట్టుకుని ఎలా ఉందో మీరు కూడా ట్రై చేసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి లైక్ చేయండి. Thank you అండి.